నా పేరు షేక్ పీర్ మహమ్మద్. మేము ఇప్పుడు నాకు 59 ఇయర్స్ ఉన్నాయి. 59 సంవత్సరాల నుంచి నాకు ఓటు హక్కు వచ్చిన కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఇప్పుడు అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ వస్తే ఉంది, ఇప్పుడు రకంగా ఉంది. మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని సంక్షేమ పథకాలు చెప్పిన కాడికి అయితేనే ఉన్నాయి. రివర్స్ ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది. మెయిన్ ముఖ్యం ఏంటంటే ఇప్పుడు పేదలకు కంట్రోల్ బియ్యం, సన్న బియ్యం మంచిగా పనిచేస్తున్నాయి ఇప్పుడు మాకు. మెయిన్ ముఖ్యం పబ్లిక్ ఇప్పుడు ఆ కంట్రోల్ బియ్యం, సన్న బియ్యం ఇవ్వకముందు 6,000 ఉండే కంట్రోల్ బియ్యం బయట బీపీటీ రైస్. ఇప్పుడు 4,200, 4,400 అయినాయి. ఆల్రెడీ మంచిగా తింటున్నాం, కంట్రోల్ బియ్యం అయితే తింటున్నాం మేము, సన్న బియ్యం తింటున్నాం, హాయిగా ఉంది. ఫ్రీ బస్ వచ్చింది, ఇంట్లో కరెంటు ఫ్రీ కరెంట్ ఉంది. గ్యాస్కి 500 పడుతున్నాయి, 500 గ్యాస్ తీసుకుంటున్నాం, 450, 350 అట్లా సబ్సిడీ మాకు గ్యాస్ పడుతుంది. ఇక రైతులు ఉన్న కాడికి 2 లక్షల కాడి లోపు అయినాయి, అందరికీ అయినాయి. 90% మాఫీ అయింది, రుణమాఫీ అయింది. ఇప్పుడు రైతు బంధు అది రైతు భరోసా వస్తూనే ఉంది అందరికీ. మెల్లమెల్లే అన్నీ అవుతున్నాయి, కంప్లీట్ అవుతాయి, ఏం కాదు, మంచిగానే ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రతిపక్షాలు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని దుష్ప్రచారం ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
మాట్లాడితే వాళ్ళు మస్తు మాట్లాడతారు, దానిదే ఉంది. 10 సంవత్సరాల పాలనలో ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, ఎవరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. అస్తవ్యస్తం చేసిండు, ఆగమాగం చేసిండు, పరిశాన్ అయిండు, పోయి అలా పామవుతలా అనుకోడు. వీళ్ళకేం తెలుసు, వచ్చి పబ్లిక్లకు వచ్చి చేస్తే పబ్లిక్ టాక్ ఎట్లా ఉంది, ఏం సంగతి, ఏం తింటుర్రు, ఏం చేస్తుర్రు, 10 సంవత్సరాల నువ్వేం చేసినావు, ఇప్పుడు 2 సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఇవన్నీ పబ్లిక్లకు వస్తే తెలుస్తుంది. ఎన్నో మీడియా ముందర కూర్చొని మాట్లాడి వాళ్ళు మాట్లాడిందే వీళ్ళు చూపిస్తుంటారు, మళ్ళీ మళ్ళీ అదే చూపిస్తుంటారు. రాండి పబ్లిక్లకు వచ్చి పబ్లిక్లకు అనుకుని నిలబడి 10 మంది ముందర నిలబడి మాట్లాడితే ఎవరేం మాట్లాడతారని అర్థమవుతుంది. నువ్వేదో మీడియా ముందర కూర్చుంటే నువ్వు చెప్పింది ఆయన రాసి ఆయన చెప్పింది మేము చూస్తుంటే అట్లా కాదు. రాడి పబ్లిక్లకు వచ్చి తిరగాలి, చూడాలి, అసలు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది అర్థమైపోతుంది. మస్తు మాట్లాడతాం, మాటలకేం మేము కూడా మాట్లాడతాం మస్తుగా. 10 సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు రాలే, రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు మా బిడ్డకు, మా మనవరాలకే ఆపరేషన్, గుండె ఆపరేషన్ స్టంట్ వేసేది ఉంటే 3 లక్షలు అడిగి స్టార్ హాస్పిటల్. అదే ఇప్పుడు రేషన్ కార్డు వచ్చి కొట్లాడి మళ్ళీ మొన్న రేషన్ కార్డు తీసుకొని పోయి ఫ్రీగా చేయించుకొని వచ్చినాం. మొన్న 3 నెలలు 2 నెలల కిందనే ఫ్రీగా చేసుకొని వచ్చినాం. దానికి ఉంది వచ్చే రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు మా ఊళ్ళో 15 ఇళ్ళు వచ్చినాయి. ఇదే 1000 గ్రామ పంచాయతీ 1000 పబ్లిక్ ఉన్న దగ్గరనే 10 ఇళ్ళు వచ్చినాయి. ఆల్రెడీ రూపాయలు ఒకరొకరు 4-4 లక్షల పైసలు డబ్బులు కూడా పడిపోయినాయి. అప్పుడే కట్టుకున్నాను, డబ్బులు పడిపోయినాయి. నువ్వు ఒక్క ఇల్లు ఇవ్వకపోతే ఎవరికి ఇవ్వకపోతే కట్టిన బెడ్రూమ్లే ఆడ పాడా పడిపోతున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. ఇంకా మాట్లాడడానికి వీళ్ళు ఎక్కడ దాకా ఏదో ఉన్నాం కదా మాట్లాడుతున్నారు, అంతవరకు ఏం లేదు ఆడ.
2 లక్షలు రుణమాఫీ అయింది. రైతు భరోసా పడుతూనే ఉంది. ఇంకా ఏముంది కావాల్సింది? పబ్లిక్ కావాల్సింది ఏముంది? గదే కావాల్సింది. వర్షాలు కూడా సమృద్ధిగా పడుతున్నాయి. ఇంకా దానికి ఆ కాలమే లేదు.
సార్ మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో ప్రజల తీర్పు ఏ విధంగా ఉండే అవకాశం?
ఏమి కాదు, అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. పబ్లిక్ ఏదో నాయకులు మాట్లాడిన మాత్రాన పబ్లిక్ ఏందో కానీ పబ్లిక్ ఆల్రెడీ వన్ సైడ్ ఉన్నారు, వేస్తారు ఓటు, గెలుస్తాం కూడా.
ఓకే. మరి మీ ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు ఆయన మీద?
మా ఎమ్మెల్యే గారికి తిరుగులేదు. ఎమ్మెల్యే గారు ఎప్పుడు వచ్చినా ఆయనకి ఏ కాడ ఏడికి పోయినా తిరుగులేదు. దేవరకొండ బాలనాయక్ అంటే బాలనాయక్, ఇంకా వేరే ముచ్చట ఎవరికి లేదు, సమస్య లేదు ఆయనకు. ఆయనకు ఎదురు పోయేది లేదు, ఇంకెవరు నిలబడేది కూడా లేదు. ఆయన ఏడికి పోయినా పిలిస్తే వస్తాడు, ఏదైనా పని చేయమంటే చేస్తాడు, అంతే. మాకు కావాల్సింది ఏమో గదే కదా, అంతే.
సార్ ఇప్పుడు మరి సార్ మరి బీసీ రిజర్వేషన్లు గురించి మరి మీ స్పందన ఏంటి?
బీసీలు 56% ఉన్నారు సార్. బీసీలకు ఇవ్వాల్సిందే, అది వాళ్ళ న్యాయం వాళ్ళకి దక్కాల్సిందే. కాకపోతే అంటే వీళ్ళు అడ్డం పడితే అంటే కొంచెం ఆపుతారు, కానీ బీసీల న్యాయం బీసీలకు జరగాల్సిందే. అది అన్ని ఎన్ని కులాలు ఉన్నాయి బీసీలో? ఒక కులమా? 96 కులాలు ఉన్నాయి. మరి అందరికీ కావాల్సిందే కదా. బీసీల న్యాయం బీసీలకు జరగాల్సిందే. అది ఇప్పుడు కోర్టు ఏం తీర్పిస్తుందో వస్తే బీసీలకు ఎవరు వ్యతిరేకం చేస్తే వానికి మట్టే నోట్ల. ఇప్పుడు ఖాళీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలే అవుతుంది, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. చేయడానికి పనులు చాలా ఉన్నాయి, చేస్తాం కూడా. అది నమ్మకం మన రేవంత్ రెడ్డి గారి పాలన పైన ఉంది. ఈ సంవత్సరమే కాదు, మళ్ళీ వచ్చే టర్మ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు, దాంట్లో అనుమానమే లేదు. సెంటర్లో కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు.